అక్కడ పక్కన పెట్టుకుని వెళ్ళిపోయారు.
పంతులు గారినే పంపిస్తున్నారు.
వాళ్ళ కాళ్ళ మధ్యలో, జనాల కాళ్ళ మధ్యలో రావాలంటే ఎంత బాధగా ఉంటుందండి. వీల్ చైర్ ఉంటే కనీసం వీల్ చైర్ అని నెట్టుకుంటా వెళ్తాను నేను. కొంచెం ఆడదాకా వచ్చి నేను అక్కడ ఎక్కడో వీల్ చైర్ వేసుకుని వెళ్తాను.
నా, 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 నా.
మరి లేదు సార్, మరీ అన్యాయం. నేను చిన్నపిల్లలతో నేను ఇలా ఎప్పుడు వీడియో తీసుకోవాలను సార్. నాకు చండాలంగా ఉంది, నాకే బాధ అనిపిస్తుంది. ఏమా
అంటే మీకు వెహికల్ ప్రొవైడ్ చేశారు కానీ ఆల్రెడీ కింద నుంచి మీరు ఎలా వచ్చారు పైకి?
లేదు సార్. నేను భవానీ ఘాట్కి వెళ్ళి అక్కడ నా వెహికల్ పెట్టి అక్కడ అక్కడ ఒక విఐపి వెహికల్ ఏదో ఉంటే ఆ వెహికల్ ఇక్కడికి వచ్చాను సార్. అక్కడ కింద దింపారు సార్.
చేతి మీద పట్టుకుని వెళ్ళిపోదాం కదా.
అక్కడి నుంచి వీల్ చైర్ కూడా లేదు సార్ నాకు. వీల్ చైర్ ఏమో వీల్ చైర్లు ఏమో విఐపీలకు తీసుకెళ్తున్నారు సార్. విఐపీలైన మనుషులు, మాలాంటి వాళ్ళు మనుషులు కాదా సార్? అక్కడ దాష్టికాలు ఇంత అన్యాయంగా నేను ఎప్పుడు చూడలేదు సార్. నిజం చెప్తున్నా కదా.
టెంపుల్ పైకి వస్తారు కదా, ఎలా వస్తారు మీరు? వెహికల్ అని అలౌ చేశారు మీకు?
లేదు సార్, నాకు
అంటే హ్యాండిక్యాప్డ్స్ కొంతమందికి అలౌ చేస్తారు వెహికల్స్ మీకు ఏమన్నా?
లేదు సార్. కింద గొడవ వేసుకున్నా కానీ పంపించలేదు సార్. నేను భవానీ ఘాట్కి వెళ్ళి అక్కడ వెహికల్ అక్కడ వెహికల్స్ లో వచ్చాను సార్.
ఆ.
అక్కడ దింపారు సార్. కింద ఆ నుంచి నడుచుకుంటూ వచ్చాను సార్. కింద బ్యాటరీ వెహికల్ ఉందన్నారు. మరి ఆ బ్యాటరీ వెహికల్ అడిగితే వాళ్ళు ఇప్పుడు దాకా చాలా టెస్టులు వేసారంట, ఛార్జింగ్ పెట్టుకున్నారు, టూ అవర్స్ పట్టిద్ది అంటున్నారు సార్. నేను పొద్దున కరెక్ట్ గా పదింటికి వచ్చాను సార్. కిందనే కిందనే తిరుగుతున్నాను కానీ ఎవరు పైకి రానిలేదు సార్. పోనీ ఎలాగోలా దేవుణ్ణి చూడటానికి కదా వచ్చిందని వచ్చాను సార్. చిన్నపిల్లలు వేసుకుని ఏడవకూడదు సార్, ఎందుకంటే నాకు చాలా డిగ్నిటీగా బతికే ఫ్యామిలీ. పిల్లల ముందు ఏడిస్తే ఎలా ఉంటుంది సార్ చండాలంగా. నేను నిజంగా చెప్తున్నా సార్, why నేను జనసేన కార్యకర్తను సార్. నేను అసలు మాట్లాడకూడదు అనుకున్నా, ఏ రోజు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అనుకున్నా. నిజంగా సార్ చెప్తున్నా, మాట్లాడకూడదు, ఎందుకు ప్రభుత్వానికి చెడ్డ పేరు అని చెప్పి నేను మాట్లాడకుండా ఉన్నా సార్. ఎంత ఓ.